First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ న గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
దివ్య విశ్వ స్వరూపులందరికీ కూడాను దివ్య ఆశీస్సులు.
అయితే నేను ఇప్పుడు అడగాలనుకున్న క్వశ్చన్ వేరు, కానీ ఇప్పుడు అడగాలనుకుంటున్నది వేరు. ఏంటి అంటే, ఇందాక మనం షూట్కి ముందర కూర్చున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు మీరు కాలుకి నల్లదారం చూసి ఏంటమ్మా అలా కట్టుకున్నావు, దానివల్ల చాలా ప్రమాదము అని చెప్పి మీరు అన్నారు.
అవును.
మామూలుగా కాలికి నల్లదారాలు కట్టుకుంటే దిష్టి తగలదు అని చెప్పి నమ్ముతూ ఉంటారు ప్రతి ఒక్కరూ, అలా కట్టుకుంటూ ఉంటారు మగవారైనా ఆడవారైనా. కానీ మీరెందుకు అంటే నా కాలికి నల్లదారం చూసి దానివల్ల ప్రమాదం అని చాలా నష్టం అని చెప్పి అన్నారు. మీరు చెప్పబోతుంటే నేను ఆపేసా, నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు టాపిక్ చేస్తే అని చెప్పి నేను ఇందాక అడగలేదు.
అవును.
అదే ఇప్పుడు నేను క్వశ్చన్గా తీసుకుంటున్నా. ఎందుకు ప్రమాదము, దానివల్ల కలిగే నష్టం ఏంటి, నిజంగా నష్టం కలుగుతుందా?
చక్కగా ఎంతోమందిని దృష్టిలో పెట్టుకొని మా విజయమ్మ తల్లి అడగడం ఎంతో అందరికీ ఉపయోగకరమైనటువంటి విషయం. ఏమిటంటే నలుపు అనేటువంటిది అసలు సృష్టిలో దాని విలువ అవి తెలుసుకోవాలి. నలుపు అంటే చీకటి. అలాగే నెక్స్ట్ ప్రయారిటీ బ్లూ. తెలుగులో మరి నీలము అలాంటివి, డార్క్ షేడ్స్, లైట్ షేడ్స్, ఇంకా అవన్నీ దాని కిందకు వస్తాయి.
నీలం. అవును అవును.
ఇంకా శని స్వామివారుకి బ్లూకి సంబంధాలు ఉన్నాయి, నలుపు కూడా శని స్వామికి సంబంధాలు ఉన్నాయి.
కానీ శనేశ్వరుడికి బ్లూనే అంటారు కదా, నలుపు.
నలుపు కూడా అయ్యప్ప స్వాములు నలుపులు ఎందుకు వేసుకుంటారు? ఇంత వరల్డ్ ఫేమస్ స్వామీజీలది ఫార్టీ డేస్ ట్వంటీ డేస్ మరి వారు బ్లూ వేస్తారు, నలుపు కూడా వేస్తారు.
దీక్ష.
చూడు మరి అబ్జర్వ్ చేయండి. ముఖ్యంగా ఎక్కువగా నలుపు ఎక్కువ వాడతారు. అంటే ఈ నలుపు అనేటువంటిది, కలర్స్ అనేటువంటిది కలర్ థెరపీలోకి వస్తుంది. అకల్టిజం, నేను ప్రతి దాంట్లో అకల్టిజాన్ని జోడిస్తూ చెప్తూ ఉంటా.
అవును.
అతీంద్రియంగా ఉండేటువంటి శక్తి సంబంధించినటువంటి కలిగినటువంటిది ఆ యొక్క విశ్వ వ్యాప్తి అనేటువంటిది అందరూ అర్థం చేసుకోవడానికి తేలికైన పద్ధతి. ఈ కలర్స్ థెరపీలో ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క ప్రత్యేకత, ఒక్కొక్క వర్ణము, ఒక్కొక్క ప్లానెట్ రేస్ రిసీవ్ చేసుకుంటాయి అవి.
హ్మ్. ఓకే.
ప్లానెట్ నుంచి వచ్చేటువంటి మన ఏడు గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలు, తొమ్మిది గ్రహాల్లో ఉండేటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రేస్ అది ఈ భూమి మీద ప్రసరణ ఎప్పటి నుంచో ఉంది, మనుషులు లేనప్పటి నుంచి కూడా ఉంది.
హ్మ్. ఆ!
ఇదే చాలామందికి అది తెలీదు, మనుషుల మీదే అనుకుంటారు.
హ్మ్.
మనుషులు లేనప్పుడు భూమి మీద, కొండల మీద, చెట్ల మీద అది ప్రవహిస్తుంది, ప్రసరిస్తుంది, వ్యాప్తి చెందుతుంది.
ప్రవహిస్తాం.
ఇక్కడ ఈ రంగులకి ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నట్టుగా ఒక్కొక్క ప్లానెట్కి బుధుడు మెర్క్యూరీ, సాటర్న్, ఇందాక మనం అనుకున్న రెండు రంగులు బ్లూ, బ్లాక్, సూర్యుడికి రూబీ అంటాం మనం, ఎరుపు లాగా అంటిది రూబీ అంటూ ఉంటాం, స్టోన్స్ కూడా వాడుతూ ఉంటారు.
ఆ! ఎరుపు. అవును.
నీలం అనేది ఇందాక కూడా మాట్లాడుకున్నాం, స్టోన్స్లో కూడా చూస్తే అంటే ఏమిటంటే అవి ప్రత్యేకించి ఆ యొక్క ప్రసరణ జరిగినప్పుడు ఊర్ధ్వమండలంలోంచి, నక్షత్ర మండలంలోంచి ఈ బాడీ మీద పడ్డప్పుడు ఈ బాడీకి మామూలుగానే దివ్య శక్తి కలిగి ఉంటాం మనం.
హ్మ్. ఆ!
కానీ ఇది అడిషనల్గా నిజానికి మనకేమి అక్కర్లేదు, ఏం అక్కర్లే, ఏమి కట్టుకోక్కర్లా.
హ్మ్. హ్మ్.
When you are powerful, you are energy, having energy, universal energy, ఇంకెందుకు అడిషనల్గా?
ఆ! హ్మ్.
ఎవరైతే those who are not having వాళ్ళకి బలం కావాలి, వాళ్ళకి శక్తి కావాలి.
ఆ!
బేసిక్గా మనకుంది, కానీ మనం గ్రహించడం లేదు.
హ్మ్.
మనలో ఏముందో మనకెప్పుడు తెలియదు. అదేమో లేదేమో ఇదేమో అన్నీ ఉన్నాయి మనలో, అన్నీ సర్వము.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఒక పుష్పం ఉంటుంది.
హ్మ్.
యూనివర్స్లో ఉండేటువంటి ఏ వస్తువును కదిపినా దీనికి రియాక్షన్ ఉంటుంది.
హ్మ్.
ఉదాహరణకి మీకు సైన్స్ ప్రకారంగా రెండు రాకెట్స్ని కనుక ఉత్తర దక్షిణ ధృవాల్లో కనుక ప్రయోగిస్తే పైకి, ఒక దాని డైరెక్షను ఇక్కడ నుంచి లెఫ్ట్ రైట్ మీ ఇష్టం, ఆ తిప్పేవాళ్ళు డ్రైవ్ చేసేవాళ్ళు కనుక కమాండ్ ఇవ్వగలిగితే రెండో రాకెట్ ఆటోమేటిక్గా ఆ కమాండ్ అది స్వీకరించేస్తుంది.
ఆ! హ్మ్. హా!
అంటే ఎంత సున్నితంగా ఉంటుంది అంటే యూనివర్స్లో ఆ ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఆ కంట్రోల్స్ అన్నీ వేరైపోతాయి.
హ్మ్.
ఒక స్థితిలోకి వచ్చాక మనం చేసే కంట్రోల్స్ కూడా తీసుకోవడం ఇవ్వడం కూడా విశేషంగా ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ మనం రంగు దారాల దగ్గరికి వస్తే
హా!
ఆ యొక్క కిరణాలు రేస్ ఆ యొక్క గ్రహ సంపుటంలోంచి వచ్చినవి, అది స్వీకరిస్తుంది.
నల్లతాడు.
నల్లదారం తీసుకోండి, ఎర్రదారం తీసుకోండి, తెల్లదారం తీసుకోండి, పచ్చదారం తీసుకోండి, ఏ దారం కట్టుకున్నా ఏ మనిషి అయినా మనం రిసీవ్ చేసుకుంటున్నాం కదా ఆ బాడీలో.
ఏదైనా. ఆ! హ్మ్. అవును.
తెలుపు నలుపు పొట్టి లావు ఏమీ దాని భేదం లేదు.
హ్మ్.
హ్యూమనా కాడా అంతే, జంతువులా కాదా, చెట్లా కాదా అంతే.
హ్మ్.
దానికి ఇవన్నీ సంబంధం లేదు రేస్కి.
ఆ!
రేస్కి ఏం అడ్డుందమ్మా? లేదు.
హ్మ్.
అంటే మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే
అంటే ఆ రంగులు ఉండటం వల్ల అది ఆ కిరణాలు పడుతున్నాయి.
అది అది స్వీకరిస్తుంది,
మరిప్పుడు ఆ తాడుంటేనే స్వీకరించడం అనేది ఏముంది? అది ఎరుపు రంగు కావచ్చు, నలుపు రంగు కావచ్చు. మనం వస్త్రాలు కూడా ధరిస్తాం కదా!
ఏదన్నా కావచ్చు.
ఆ రకంగా కూడా హ్మ్.
అందుకే మనం అందుకే తల్లి మన వాళ్ళు కొంతమంది ఈ రోజుకు కూడా అన్ని రకాల వృత్తుల్లో ఉండేవాళ్ళు డ్రెస్సులు కూడా సెలెక్టివ్గా ఆ వారంని బట్టి కూడా సెలెక్ట్ చేసుకొని వేసుకుంటున్నారు, బాగా మంచి జరుగుతుందని.
హ్మ్. అలా వేసుకోవాలా నిజంగా?
అంటే ఆ రంగుకి ఆ వారానికి కాంబినేషన్కి సంబంధం ఉంది.
ఎలా? అంటే ఏ వారానికి ఏ రంగు?
అంటే ఇప్పుడు పచ్చ ఉంది, పసుపు ఉంది, తెలుపు ఉంది, సూర్యుడికి సంబంధం, మిల్కీ వైట్ చంద్రుడికి సంబంధం, ఇలా గురువు ఉన్నాడు, గురుగ్రహం, దానికి కూడాను మరి విశేషమైన మిక్సింగ్ కలరు ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హుహు.
ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలరు రియాక్ట్ అయ్యేటువంటిది రిసీవ్ చేసుకునే కెపాసిటీ ఆ యొక్క దీనికి ఉంటుంది.
హ్మ్. ఓకే.
రంగుల వల్ల అది మధ్యలో ఉండే just like receivers, power receivers అమ్మ ఇంకా బాగా చెప్పాలంటే.
హ్మ్. ఓకే. ఇప్పుడు అవి రిసీవ్ చేసుకోవటం వల్ల మనకు జరిగే నష్టం ఏంటి?
అప్పుడే అప్పుడు మీ బాడీ ధరిస్తున్నావు కదా, ఇప్పుడు గోల్డ్ వేసుకున్నాం, గోల్డ్ వల్ల కూడా ట్రాన్స్మిషన్ అవుతుంది బాడీకి, you know that.
హ్మ్. Okay.
ఇప్పుడు చాలామందికి గోల్డ్ నైంటీ నైన్ నెంబర్స్ అవన్నీ ఉన్నాయి గోల్డ్లో.
అవును.
ఇంకా కొంచెం లోతుగా పోతే గోల్డ్, ఒరిజినల్ గోల్డ్ ఎక్కడ దొరుకుతుంది ఏదన్నా మనం ఆలోచిస్తే తవ్వకాల్లోంచి బయటపడేవి, దానికి సంబంధించినవి, అప్పుడు గోల్డ్గా తయారు చేసే ప్రాసెస్లు మనం చూస్తున్నాం.
హ్మ్. అవును.
గోల్డ్ మంచిది ఉంది, దానివల్ల ఇబ్బంది కూడా ఉంది. ప్యూరిటీని బట్టి మనకి మంచి జరుగుతుంది.
ఓకే.
ఒకప్పుడు దేవతలు కూడా వేసుకున్నారుగా గోల్డ్ కిరీటాలు, గోల్డ్ ఆభరణాలు.
హ్మ్.
మరి అలా ఉంటే వాళ్ళు మనకంటే ఎక్కువ తెలివైన వాళ్ళు, వాడేవాళ్ళు కాదు.
హ్మ్.
అప్పట్లో కల్తీ లేవు. ఇప్పుడన్నీ మరి ప్రతి విషయంలోనూ ఆహార విహారాల్లోనూ తీసుకునే ద్రవ్యాల్లోనూ అన్నిట్లోనూ మందులతో పండిస్తున్నాం.
కల్తీ. హ్మ్. అవును.
సో ఇక్కడ ముఖ్యంగా మనం ఇప్పుడు చర్చించాల్సిన విషయం, గ్రహాలలో ఉండేటువంటి ఆ కిరణములు మనము ధరించే గుడ్డల్లో వేసుకునే వస్తువుల్లో, కట్టుకునే తాళ్లల్లో అన్నిట్లో కూడాను ప్రసరింప దానికి వీలైన శక్తి కలిగి ఉంటుంది.
హ్మ్.
ఆ రే ఏదున్నా వెళ్ళిపోతుంది, నో డౌట్ అందులో.
హ్మ్.
దానివల్ల బ్లాక్ వాడడం వల్ల ఏమవుతుందంటే మనకి సాటర్న్ ఎఫెక్ట్, దిష్టి పోవడం అది తర్వాత వీళ్ళ భావం.
హ్మ్. హ్మ్.
అది దిష్టి కళ్ళల్లోంచి వస్తుంది, తాళ్ళలోంచి రాదు, పోదు.
<coughs> ఆ! <chuckles>
దృష్టి అంటే చూచేటువంటిది, పదాలకు అర్థం తెలుసుకోవాలి.
హ్మ్.
దృష్టి, అందులోంచే దృష్టి వచ్చింది.
హా! ఓకే. చూసే దృష్టిలోంచి.
ఏదో కొంతమంది అన్నం అన్నాలు పళ్ళు మంచి విందు భోజనాలు చేస్తూ ఉంటారు. డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు అప్పు తీసుకొని అన్న, ఎవరో పక్కింటి వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు వచ్చారనుకో, వాళ్ళ ఇళ్లలో ఇన్ని ఐటమ్స్ ఉండవు.
అవును. ఆ!
వండేటప్పుడు చూసినా తినేటప్పుడు ఏ పేర్చినా ఇలా చూసేసరికి దిష్టి తగులుతుంది అంటారు.
అవును.
ఇంకా కొంచెం వెనక్కి వెళ్తే మన పూర్వ పద్ధతుల్లో అన్నం తినేటప్పుడు, ఆహారం తినేటప్పుడు వాళ్ళు డైరెక్ట్ రాకూడదు, నాట్ అలౌడ్.
హ్మ్. ఆ!
ఇప్పుడేమో అందరినీ అలౌడ్ చేస్తున్నాం.
అవును.
హోటల్ అయితే చెప్పనే అక్కర్లేదు, వెయిట్ చేస్తూ మరీ వెళ్తారు. ఇళ్లలో డైనింగ్ టేబుల్స్ రకరకాలు ఉన్నాయి.
అవును.
ఒకప్పుడు మన వాళ్ళు పూర్వీకులు ఆహారం తినేటప్పుడు ఎవరు గెస్ట్లు వచ్చినా ఆ వరండాలో అక్కడ వెయిట్ చేయాల్సిందే. వీళ్ళు తిన్న తర్వాత వాళ్ళు వచ్చేవాళ్ళు.
ఓకే.
ఎందుకు అంటే దృష్టి దృష్టిగా మారి ఏదన్నా ఇబ్బంది జరుగుతుందేమో, ఆ భావం ప్రకటన జరుగుతుంది.
హ్మ్. ఇబ్బందులు. హ్మ్.
కళ్ళతో చూస్తే ఏమవుతుందంటే చూసింది మైండ్కి పంపిస్తుంది ఆ భావాన్ని, థాట్ని. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు.
హ్మ్.
అందుకని మనం ఎవరి ముందు తినకూడదు అనేది అప్పట్లో.
ఓకే.
ఇప్పుడు అందరి ముందు తప్పక తినడం తాగడం అన్నీ ఉన్నాయి.
ఆ!
అంటే తాగడం అంటే వేరే అనుకోవద్దు, ఏదో జ్యూసులు కానీ కాఫీలు కానీ అలాంటిది నా ఉద్దేశం, ప్రసాదాలు, తీర్థాలు.
ఓకే.
అందుకని కట్టుకోవడం వల్ల ఇవి రిసీవ్ చేసుకుంటాయి.
హ్మ్.
రిసీవ్ చేసుకున్నప్పుడు మనకి దీనికి సబ్స్టిట్యూట్గా బ్యాలెన్స్ చేయడానికి మరి వేరే తాళ్ళు కట్టుకోవాలిగా. మల్టీ కలర్
మల్టీ కలర్ కట్టుకోవాలా?
మల్టీ కలర్ కట్టుకుంటే బ్యాలెన్స్ అవుతుంది. అంటే అన్ని గ్రహాలకి సంబంధించింది ఉంటుంది.
కానీ దానివల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయా?
దృష్టి దోషాలంటే అసలు మీ బాడీలో ఎనర్జీ ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే. అది కట్టుకోవడం వల్ల.
ఇప్పుడు వైట్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, సన్కుండే ఎనర్జీ మీ వైట్ త్రాడు కట్టుకుంటే it will receive and it will give strength to your body.
హ్మ్. White.
White, అది వైట్ బెస్ట్, పచ్చది కూడా బెస్ట్, గ్రీన్ కూడా బెస్ట్.
హుహు.
గ్రీన్ బుధుడు, బుధగ్రహం గ్రీన్ నేచర్ కలర్, అది చాలా బ్యాలెన్స్గా ఉంటుంది.
మరిప్పుడు ఆ! ఓకే. ఇప్పుడు మేమందరము నమ్ముతుంది నల్ల తాడు కట్టుకుంటే దిష్టి పోతుంది అని.
దిష్టి పోతుంది.
మీరు చెప్తున్నారు నల్ల తాడు కట్టుకోవడం అనేది దిష్టి పోవడం కాదు కదా, ఇంకా మనకు దానివల్ల ప్రభావం ఉంటుంది అంటే అని చెప్పి.
నాకు అంటే ఇప్పుడు నార్మల్గా ఉండేవాడికి, చదువుకున్నవాడికి చదువు అవసరమా? లేదు. ఆల్రెడీ మన ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్యం తెచ్చుకోవడం అవసరమా? లేదు. అంటే ఇది కట్టుకోగానే అనారోగ్యం వస్తుందని కాదు, దాన్ని బ్యాలెన్స్ చేయగలిగే ఎనర్జీ బాడీలో ఉంటే ఏ తాడు కట్టుకున్నా ఏం కాదు,
అంటే మీరు చెప్పొచ్చేది ఈ తాళ్ళు ఇవన్నీ అనవసరం.
అది రిసీవ్ చేసుకుంటుంది.
మనం మన స్టామినాని బిల్డ్ చేసుకుంటే, మనం శక్తివంతంగా ఉంటే ఏటితో పని లేదు అని.
యూనివర్సల్ ఎనర్జీని ఏమీ పని లేదు. పైగా గ్రహాలు కూడా మీకు ఇచ్చేటువంటి గొప్ప థెరపీ అది. ఆ కిరణాలు ప్రసరిస్తూ ఉంటాయి మీరు. అందుకనే అంతెందుకమ్మా, ఇంకోటి చక్కటి చివర్లో మంచి మాట చెప్తా. పూజలు చేసేవాళ్ళు పసుపు తాళ్ళు కట్టుకుంటారు, పసుపు కొమ్ము కట్టుకుంటారు. భర్త భర్త కూడా తల్లికి కడతాడు, భార్యకి.
కంకణం.
ఎందుకు అంటే ఆ పచ్చదనంలో కట్టేటువంటి శుభసూచకమైనటువంటి పసుపు ఆ స్వామి పంతులు గారు ఆ వ్రతాలు ఏమన్నా చేయించేటప్పుడు దానికి గోత్రనామాలు చెప్పి తండ్రి కట్టండి అని చెప్తారు. తమలపాకులతో సహా కూడా కడుతూ ఉంటారు, చూస్తూ ఉంటాం. ఇది అందరి ఇళ్లలో కామన్.
అవును.
అంటే అక్కడ పసుపు ఆ కార్యక్రమం వరకే, తర్వాత విప్పేయడాలు, పాడే నదుల్లో వేయడాలు అవన్నీ వేరే.
వేయటాలు. అవును.
అంటే అది గుర్తున్నది కదా ప్రజలకి. అలాగే ఎర్రతాళ్ళు కూడా కట్టుకుంటారు.
అవును.
ఎందుకు అంటే ప్రతిదానికి ఒక కాజ్ ఉంటుంది. ఇదంతా యూనివర్సల్ ప్లానెట్కి సంబంధం. ఇది చాలా లోతైనగా వెళితే అధ్యయనం చేస్తే తెలుస్తుంది.
ఓకే.
కొంతమందికి భలే డ్రెస్ వేసుకుంది అమ్మ, అబ్బాయికి భలే సూట్ అయింది డ్రెస్ అనుకుంటాం. అంటే ఆ ఆ మనిషికి ఆ ప్లానెట్కి పోలిన ఆ రిసీవ్ చేసుకో కేపబిలిటీ ఆయనకి కెపాసిటీ ఆ ధరించేవాడికి ఉంటుంది. ఆ దానికి ఆ రంగు అద్దినట్టుగా అందంగా కనపడతారు.
కనిపిస్తారు.
ఎవరైనా సరే పిల్లలాడు కూడా ముద్దుగా ఉంటారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. అంటే రంగుల యొక్క ప్రభావము మానవుల మీద ప్లానెట్స్ ద్వారా ఉంటుంది తేలికగా.
ఓకే.
అందుకని మనం ధరించినా ఒకటే, ధరిస్తే మనకి ఏది సూట్ అవుతుందో అది ధరించాలి. నలుపు అనేటువంటిది సాటర్న్కి సంబంధించినట్టుగా అందరికీ అర్థమయ్యే రీతిలో అయ్యప్ప స్వాములు దీక్షలో మనకి తేట తెల్లమైపోతుంది. వాళ్ళని అడిగినా కూడా చెప్తారు,
అవును.
తగ్గిపోతుంది, ప్రభావం తగ్గుతుంది ఈ నలభై రోజుల దీక్షలో అనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ పాదాల్లో పెట్టుకోవడం, కట్టుకోవడం ఎవరైనా ఆడా మగ ఎవరైనా ఎవరు పడితే వాళ్ళు దిష్టి తగులుతుందంటే కళ్ళతో వచ్చేటువంటి ప్రాబ్లం అది ఉంటుంది. కళ్ళలో పవర్ ఉంది. ప్రపంచాన్ని చూసేదే కళ్ళు.
అవును.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం, అది చాలా గొప్పది. అందుకని దాంట్లో ఉండే శక్తిని మనం సత్శక్తిని ఆపాదిద్దాం, సూర్యశక్తిని స్వీకరిద్దాం, తప్పకుండా మనో శక్తిని పెంచుకుందాం.
ఓకే.
ఈ దారాలు కొంతవరకు దాని అర్థాలు చెప్పాను. కట్టుకునే వాళ్ళని వద్దని కాదు, వాళ్ళ వాళ్ళ స్వవిషయం, పర్సనల్, వాళ్ళకి వాళ్ళకి కొన్ని తర్వాత తెలుస్తాయి.
అవును, ఎవరి నమ్మకం వాళ్ళది.
కట్టుకోగానే తగ్గింది పలానా వాడికి కొన్ని లక్షలు వచ్చాయి, పలానా వాడికి ఏవో మంచి జరిగితే అది కోయిన్సైడ్గా జరుగుతాయి.
అవును.
వాడి బేసిక్గా వాడి ప్రభావం, వాడి పూర్వ జన్మ సుకృతం, భగవంతుడి కృప. వాడు
ఇప్పుడు నలుపు రంగు కాబట్టి అది శనీశ్వరుడికి సంబంధించిన రంగు కాబట్టి వద్దు అని అన్నారు.
బ్లూ కూడా, బ్లూ కూడా,
అంటే తొందరగా కిరణాలను అబ్జర్వ్ చేస్తుంది అని చెప్పి బ్లూ కూడా.
బ్లూ ఆల్సో, ఏ ఎనీ థ్రెడ్, ఎనీ
మరి ఇప్పుడు కాటుక, కాటుక తీసుకుంటే అది కూడా నలుపు రంగే.
కాటుక తయారు చేసేది సూర్మా అంటారు, ఓల్డ్ సిటీలో అమ్ముతారు.
కానీ మనం అది కాదు కదా పెట్టుకునేది.
నో నో నో, అది కళ్ళ కింద పెట్టుకుంటారు. అంటే చెడు దృష్టి కళ్ళు స్వీకరించకుండా వాళ్ళు వాడతారు, వాళ్ళ ప్రభావం.
ఇప్పుడు మనము మనము మన విషయానికి వస్తే కాటుక చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా బొట్టు పెట్టడము, అరికాల్లో పెట్టడము, ఇవన్నీ.
కాటుక పెట్టుకుంటే మనకు కూడా అది మన అవునవును, అది దిష్టి అనేదే మెయిన్.
మరి
చిన్నపిల్లలు, పుట్టిన పిల్లలకి బుగ్గ మీద, తర్వాత కాళ్ళకి అరికాళ్ళలో పెడుతూ ఉంటారు. అంటే పెట్టకూడదని కాదు, అది తయారు చేసే పద్ధతులు కూడా వేరే ఉన్నాయి.
ఓకే.
ఏదో నలుపుగా కాటుగానే పెట్టేస్తే అయిపోదు, దానికి తయారు చేసే పద్ధతుల్లో కొన్ని కలుపుతాం. ఆయుర్వేదంగా కూడా దానికి ప్రాముఖ్యత ఉన్నది.
ఓకే.
అవన్నీ దృష్టిలో పెట్టుకొని చేస్తే, ముఖ్యంగా అందంగా ఉన్నవాడికి బొట్టు పెడతాం, పెళ్లి కూతురు కూడా బొట్టు పెడతాంగా, అందంగా ఉంటుంది, ఆకర్షణంగా ఉంది, దిష్టి తగలకూడదని.
అవును.
అసలు ఆ అమ్మాయికి దిష్టి తగలనట్టు ఉండదు. మనం మనకి దిష్టి మనమే పెట్టుకోవడమే.
అంతే.
మంచిగా చూసే వాటిని మనం సహించే గుణం లేనట్టే లెక్క, అంతే కదా.
అవును.
మంచిని స్వీకరించే మంచి మనసు ఉంటే దిష్టి ఎలా తగులుతుంది? తగలదు. కానీ కళ్ళల్లో కూడా ఆ దిష్టి చూసి ఆ పవర్ని ప్రసారం చేసేటువంటి ఉంది, ఆ శక్తి ఉంటుంది కళ్ళల్లో. అందుకని ఆహార విషయాల్లో కానీ కొంతమంది మంది చూసి ఏడుపు అంటాం, ఎంత గొప్పవాడయ్యాడు, ఎంత అందంగా ఉన్నాడు, ఎంత బాగుపడ్డాడు అనుకుంటే అది కూడా దృష్టే కదా.
అవును. అంతే.
ఇవన్నీ చాలా రకాలు ఉంటాయి. కానీ థ్రెడ్ విషయంలో ఏంటంటే ఎక్కువగా కట్టి ఉంచుతాం కాబట్టి దానికి తగిలి ఉంటుంది కాబట్టి ట్రాన్స్మిట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం ఎందుకు వేరేది కట్టుకోవచ్చుగా.
ఓ
పసుపు పూస్తాం, ఆడవాళ్ళకి పసుపు పూసుకోరా, శుభానికేగా.
పూస్తారు. అవును.
పసుపుట్లకి వెళ్తే తల్లులకి పూస్తారు, అమ్మవార్లకి, అది మంచిది కదా, మంచిదని కనిపిస్తోందిగా.
అవును.
పసుపు తాడు మంచిది, పసుపు కొమ్ము మంచిది, పసుపు అనేది ఆ రంగు మంచిది అయినప్పుడు వాడుతున్నప్పుడు శుభసూచకమైనప్పుడు.
శుభం. అవును.
అలాగే బ్లాక్వి కలరు కొంతమంది తెల్లగా ఉండేవాళ్ళు బ్లాక్ వేసుకోవచ్చు మ్యాచీగా, కానీ అది కూడా ఎక్కువగా మనం వాడకుండా ఉంటే మంచిది.
ఓకే.
దానివల్ల బాడీ అబ్జర్వ్ చేసుకునే గుణం ఉంది కదా, ఇంకా ఎక్కువ చెప్పచ్చు, ఇంకోసారి మీరు అడిగినప్పుడు మొత్తం దాని గురించి విశేషంగా చెప్తా.
తప్పకుండా అండి. మనకి మామూలుగానే అమావాస్య అంటే ఎక్కువగా ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది నెగిటివ్గా ఆలోచించడం అనేది ముందుగా కనిపిస్తూ ఉంటుంది.
అనుకుంటారు.
అందులో ఆదివారం అమావాస్య అని అంటే సినిమాల ప్రభావమే కావచ్చు, ఈ సీరియళ్ళ ప్రభావమే కావచ్చు, లేదంటే వాస్తవాలు ఏదైనా ఉండొచ్చేమో మరి వెనకటి కాలంలో. కానీ ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది అంటే చాలా నెగిటివ్గా ఎక్కువగా ప్రభావితం అవుతాయి అని చెప్పి చాలా భయపడుతూ ఉంటారు. ఇప్పుడు మనకు రాబోతున్న చైత్ర అమావాస్య ఏదైతే ఉందో ఆదివారంతో కలిసి వచ్చింది. మరి మామూలుగానే ఆదివారం అమావాస్య ఇలాంటివన్నీ కూడా పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు మనం ఎక్కువగా చేస్తూ ఉంటాము. మరి ఈ అమావాస్యని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఈ అమావాస్య గురించి మనం ఒక రెండు మాటలు చెప్పుకుందాం. అమావాస్య అంటే చీకటి అనేటువంటిది అందరికీ తెలిసిన ఇది.
అవునండి.
మన తెలుగు ప్రాంతాల్లో అమావాస్య అంటే కొంతమంది భయపడతారు, కొన్ని శుభకార్యాలు చెయ్యరు.
అవును, చెయ్యరు.
గృహప్రవేశాలు, ఇంకా రకరకాల బోళ్ళు, వ్యాపారాలు అవి ఇవి. ఇవాళ అమావాస్య వద్దు, మంగళవారం అసలొద్దు, అష్టమి వద్దు, ఇలా కొన్ని వాళ్ళ భావనలు ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా వేరే ప్రదేశాల్లో, భారతదేశంలో తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, నార్త్లో కానీ అమావాస్య రోజు అత్యంత పవిత్ర దినంగా, రోజుగా వాళ్ళు స్వీకరిస్తారు.
<laughs> అవును, ఉన్నాయి.
ఆ రోజే మంచి పనులు చేస్తారు, ఆ రోజులే కొనుక్కుంటారు, ఆ రోజులే ఫ్లాట్ కానీ కార్లు కానీ అమావాస్య రోజు స్పెసిఫిక్.
ఓకే.
ఎందుకు అంటే అమావాస్య రోజు నుండి ఉదయం సూర్యోదయం లాగా ఆ యొక్క కొంచెం కొంచెం దినదినాభివృద్ధిగా ప్రవర్ధమానంగా ఆ యొక్క తేజస్సు
అంటే చీకటి పోయి వెలుతురు వస్తుంది అనా
రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంది.
మరి పౌర్ణమి గురించి చక్కగా పౌర్ణమి మంచి నిండు పౌర్ణమి, ఆ తర్వాత నుంచి తగ్గుతూ పోతుంది,
నిండు చంద్రుడు. అవును అవును.
పెరుగుట తరుగుట. ఈ యొక్క టెక్నిక్ తెలుసుకుంటే అప్పుడు మనం ఈ భావాలన్నింటినీ కట్టేస్తాం. లేదు ఇది ప్రాక్టికల్గా చూడండి అమ్మా, ఈ పదిహేను రోజులు చూడండి, ఆ పదిహేను రోజులు చూడండి, తెలిసిపోతుంది.
వాస్తవం. అవును.
అలాంటప్పుడు మనకి మంచి చేసే దాన్ని మనం మరి అవలంబించాలి, స్వీకరించాలి. మరి తమిళనాడులో వేరే ప్రాంతాల్లో నార్త్లో వాళ్ళు అలా స్వీకరిస్తూ నడిచిపోతుంది. మనం ఇలాగే పూర్వీకులు ఇలాగే తీసుకుంటూ మనం ఇలా అలవాటైపోయింది. సరే, దాన్ని ఇప్పుడు ఒకేసారి మార్చలేం, కానీ ఆ విషయాన్ని గనక మనం అర్థం చేసుకుంటే ఎవరో కొంతమందన్నా మారడానికి, మార్చుకోవడానికి వీలు కలుగుతుందని దాని విశేషం చెప్పడం జరిగింది.
ఓకే.
అందుకని అమావాస్య మంచిది. ఆదివారం అనేటువంటిది సూర్యుడికి సంబంధించిన వారం.
అవును.
అంత చెడు జరగకపోవడానికి కూడా వీలుంటుంది ఒక రకంగా.
హ్మ్.
పూర్తిగా చీకట్లో వెలుతురు ప్రసరణ జరిస్తే ఎలా ఉంటుంది?
అవును.
మరి ఆదివారం సూర్యుడి రోజు కాబట్టి, ఆయన అనుగ్రహంతో ఉండే రోజు కాబట్టి తప్పకుండా దానివల్ల మంచే జరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మనం ఏమేం కావాలో, ఎవరెవరు ఏ విధంగా వాళ్ళ వాళ్ళ పూర్వీకులు అనుసరించినటువంటి ఇంటి చిరస్థ అంటాం, అలా చేసుకోవడంలో తప్పులేదు.
ఆ! అంటే ఆనవాయితీనా?
ఆనవాయితీ అంటాం, బాగుంది, మంచి పదం.
హ్మ్. హుహు.
అందుకని అందరికీ ఇంకొంచెం లోతుగా పోయి ఆ పదం వాడాను, చిరస్థ అని.
<chuckles>
అందుకని అవి చేసుకుంటే బాగుంటుంది. దోషాలు కూడా పోగొట్టుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మరి అమావాస్య స్పెషల్
అంటే ఆ రోజున దైవికమైన పూజలు కూడా చేసుకోవచ్చా?
ఎక్కువ ఉపయోగం.
లేదంటే పితృకార్యాలు చేసుకోవచ్చా?
పితృకార్యాలు సరే, ఎప్పుడు అది పాత విషయాలే, అది కూడా భగవంతుడి స్వరూపమే.
హ్మ్. ఆ!
మనకి ఈ జన్మనిచ్చిన మాతాపితృలు చాలా గొప్పవాళ్ళు.
హ్మ్.
వారు ఇవ్వకపోతే ఈ ఆత్మ ఐడియల్ ఆత్మలు అని ఓ లోకం ఉంటుంది పైన, భూమికి నెక్స్ట్ అదే, ఆ తర్వాత పితృలోకాలు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
వాళ్ళంతా అక్కడ ఉంటారు, నివసిస్తారు, వెళ్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళు చేసే కర్మలను బట్టి.
హ్మ్. హ్మ్.
ఐడియల్ ఆత్మలు కూడాను మనకి నెక్స్ట్ అవే.
హ్మ్.
అందుకని వాటికి మనం చోటిచ్చి ఈ శరీరంలో ఆహ్వానించి కొంతమంది వాళ్ళు పూజలు చేసి, కొంతమంది వ్రతాలు చేసి పిల్లలు కంటూ ఉంటారు.
హ్మ్.
అలాంటి మంచి సహృదయంతో ఉండేవాళ్ళు వాళ్ళని అవి గ్రహిస్తాయి.
ఓకే.
గ్రహించి ఆ తల్లుల గర్భంలో ప్రవేశిస్తాయి, ఏడు మాసాలు నిండిన తల్లులకి.
హ్మ్. హ్మ్.
అందుకని మరి చాలా గొప్ప సైన్స్ ఉంది. ఆత్మల గురించి కూడా విశేషంగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఇంకో మారు ఎప్పుడో పర్టిక్యులర్ ఐడియల్ ఆత్మల గురించే చెప్తా, ఎందుకంటే అది చాలా తక్కువ మంది చెప్తూ ఉంటారు.
ఓకే. అవును.
మహానుభావులు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉండొచ్చు, గురువులు వారు కూడా అప్పుడప్పుడు చెప్తారేమో, కానీ నాకు తక్కువగా అనిపించింది, అందుకని ఒకసారి చెప్తానన్నాను.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ అమావాస్య దోషాలు కూడా నివృత్తి చేసుకోవడానికి, మంచి మనకి జరగడానికి కూడా అది ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
దోషాలు పోవడానికి మీరు అన్నట్టు పితృకర్మలకు వాటికి కూడాను, రకరకాల వాటికి కూడాను అమావాస్య మనం ఉపయోగిస్తున్నాం, పాటిస్తున్నాం.
అవును.
మరి మంచిదే. అమావాస్య మాత్రం అందరికీ శుభకరంగా కూడా మనం స్వీకరించొద్దు. మంత్రోపదేశం కూడా కొంతమంది ఇస్తారు. మొత్తానికి మన జీవితంలో తేజస్సుని ప్రసాదించేటువంటి చక్కటి రోజు
హ్మ్. అమావాస్య.
అమావాస్య. మంచిది, ఫైనల్గా మంచిది, అంతే,
హ్మ్. మంచిది. అంటే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
అంటే ఆ రోజున నెగిటివ్గా చేసే కార్యక్రమాలు చాలా ఎక్కువగా చేస్తుంటారు అని అంటారు.
ఉంటాయి, వాళ్ళు చేసేవాళ్ళు చేస్తారు. అంటే యూనివర్సల్ న్యూట్రల్ అన్నమాట.
ఉమ్.
ఫోర్స్ఫుల్గా కొన్ని గ్రహాలు వాటి ఉండే శక్తులు న్యూట్రలైజ్ అవుతాయి ఆ పర్టికులర్ టైమింగ్స్లో.
ఉమ్. ఓకే.
అందుకని ఈ ప్రయోగాలు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
ఆ ప్రయోగం ఈ ప్రయోగం, పాపం వాళ్ళ వాళ్ళ ఇష్టానికి ఏదో ప్రయోగాలు, మొత్తానికి మంచి ప్రయోగాలు ఉంటాయి, చెడు ప్రయోగాలు ఉంటాయి.
ఉమ్. ఆ. ఉమ్.
మనం మంచి గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి అవి కూడా చేస్తే వాళ్ళు చేస్తారు.
ఓకే.
అవే పర్టికులర్ అమావాస్య రోజులే నిర్ణయాలు తీసుకుంటారు, ఫిక్స్ చేస్తారు.
ఉమ్.
అంటే వాటికి న్యూట్రల్ కూడా ఉంటుంది కాబట్టి ఫోర్స్గా చేసే వాళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది అనేది వాళ్ళ భావన.
ఉమ్. ఓకే. ఓకే.
అందుకని అందరూ అన్ని రకాలుగా చేస్తారు కాబట్టి మనం మంచికే చేద్దాం, మంచిని స్వీకరిద్దాం, మంచిని ఆస్వాదిస్తాం, మంచినే పంచుదాం, వ్యాప్తి చేద్దాం.
ఉమ్. ఉమ్.
అమావాస్య యొక్క గొప్ప విశేష వైశిష్టతని మనం పొందుదాం, తెలియపరుద్దాం.
ఒక టాపిక్లో మాట్లాడుకున్నట్టు దృష్టి దోషాలకు సంబంధించిన విషయము, అది ఇంటికే కావచ్చు, మనుషులకే కావచ్చు. ఈ అమావాస్య లేదంటే ఆదివారం రోజున ప్రత్యేకించి చాలామంది ఉపశమనం కోసం ఏవేవో చేస్తూ ఉంటారు.
ఉపశమనాలు కూడా అవును చేస్తారు.
అవి వీధుల్లోనే వేస్తూ ఉంటారు.
ఆ వీధుల్లో వేయడం మాత్రం నాన్న అలా తప్పు, వేయకూడదు.
అటువంటివి తొక్కటము. ఉమ్.
ఎందుకంటే పారే నీళ్ళల్లో పాతి పెట్టడాలు అలాంటివి కొన్ని ఉంటాయి.
ఉమ్. ఓకే.
ఎందుకంటే నీదంతా కూడా చౌరస్తాల్లో అక్కడ ఇక్కడ పెడితే వేరే వాళ్ళకి వ్యాప్తి చెందితే అది పాప ఉంటుంది.
ఉంటుందా ఆ ప్రభావం నిజంగా వేరే వాళ్ళకి?
అది చేసేవాళ్ళు గట్టిగా చేస్తే ఉంటుంది, లేకపోతే ఏముండదు.
ఉమ్. ఓకే.
చేసేవాళ్ళని బట్టి ఉంటుందమ్మా.
ఆ.
ఆ ప్రయోగంలో, మంత్రంలో, చదవడంలో, ప్రయోగించడంలో ఉండేటువంటి గట్టితనం
ఉమ్. ఓకే.
ఎఫెక్ట్ ఉంటుంది. అప్పుడు ఏంటంటే వేరే వాళ్ళకి అది ట్రాన్స్ఫర్ అవ్వడానికి వీలుంది.
ఉమ్. అంటుతూ ఓకే. అంటే మంచి ఏమో గాని
అందుకని మనం చేసే వాళ్ళకి పుణ్యం రావాలి, అది పోవాలి పీడ అనుకుంటే వాళ్ళు పారే నీళ్ళల్లో కానీ, అది కూడా దోషమే, పాతి పెట్టడమే బెటరు.
ఉమ్.
పారే నీళ్ళల్లో అంటే తాగే నీళ్ళల్లో వేస్తే కూడా తప్పే కదా. పనికిరాని నీళ్ళు ఏదన్నా ఉంటే
అంటే పారే నీళ్ళలో అయినా జలచరాలు ఎన్నో ఎన్నో ఉంటాయి కదా.
తప్పు, అందుకే చెప్తున్నా అది పాతి పెట్టడం బెటర్.
ఆ. ఓకే. ఓకే.
సముద్రంలో కూడా కలిపితే అది ఇక్కడ దగ్గరలో సముద్రాలు లేవు, అది కొంచెం కష్టసాధ్యమే.
హుహుహు. ఉమ్.
మంచి త్రాగునీరులో వేయకూడదమ్మా, పాపం తగులుతుంది.
ఓకే. అంటే జనవాసం లేని ప్రదేశాల్లో ఎక్కువగా అంటే దేనికి?
ఇంకోటి ఇది కూడా చౌరస్తాలో అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, అది కూడా తప్పే.
అవునవును.
చాలామంది దిష్టి చేసి ఆ ఎర్ర నీళ్ళు అవన్నీ రోడ్డు మీద పోస్తూ ఉంటారు, అది కూడా తప్పే.
పోసేస్తారు. ఉమ్.
అంటే నీ నీ చెడుని ఇంకోరికి పోయినా పర్వాలేదు, నువ్వు బాగుండాలి, స్వార్థం కదా, అది తప్పు కదా.
బావుండాలి. అంతే గదా! హ్మ్.
భగవంతుడు మెచ్చడు కదా.
అవును.
భగవంతుడు ఇతరులకి మంచి చేయమన్నాడు, నీ చెడు తీసుకుపోయి అంటించమనలేదుగా.
హ్మ్. అవును. అవును.
అంటుకుంటుందా అంత పవర్ఫుల్ వీళ్ళు చేస్తేగా, అంత శక్తులు వీళ్ళకి ఉంటేగా.
హ్మ్. కానీ చెప్పలేము. ఎ అంటే హ్మ్.
అంటే వాళ్ళు ఉన్నవాళ్ళు చేస్తే జరుగుతుంది, లేకపోతే ఏమి ఎఫెక్ట్ ఉండదు.
అవును. అవును. అంతే.
శక్తి లేని వాళ్ళు ఎందుకు లేరు, మహానుభావులు ఉన్నారు.
<chuckles> ఓకే.
అది దీనికి క్రియ అలా ఉంటుంది.
హ్మ్.
ఓకే.
అందుకని బయట వేయకూడదు. ఎర్రదార అవి ఇవి ఏవి కూడా పోయద్దు.
అవునవును.
అంతగా అయితే దీంట్లో ఇంట్లో సింక్ అది ఉంటుందిగా, అందులో పోయొచ్చు.
హ్మ్. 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 ఓకే.
అది ఎవరికి ఇబ్బంది లేదు, వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును. డ్రైనేజ్‌లో కలిసిపోతుంది కాబట్టి ఎవరు తొక్కరు కాబట్టి.
అది కొంత, అది కూడా సెకండరీయే.
అవును. కానీ మరీ వీధుల్లో వేసి అందరూ తొక్కేటట్టుగా చేసే దాని బదులు మీరన్నట్టుగా సింకుల్లో, వాష్ బేసిన్‌లో ఏస్తే
పొలాలలో కూడా వేయకూడదు, అది తప్పమ్మా. అది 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 మన బుద్ధి కనబడుతోంది. నువ్వు ఎంత మంచి బుద్ధో ఇతరులకి తెలిసిపోతోంది.
హీనంగా. ఆ! అవునవును. అవును.
అసలు మనకి మనమే అద్దంలాగా చూసుకోండి, మనది ఇంకోరికి అంటుకోవాలని రోడ్డు మీద వేయడం తప్పు కదా.
తప్పు. చాలా తప్పు.
వెహికల్స్ పోవడం, ఏవో రకరకాలుగా మనుషులు దాటొచ్చు, తగలొచ్చు.
అవును.
ఏదైనా వీళ్ళు పవర్ఫుల్గా చేస్తే తప్ప అవి అంత ఎఫెక్టివ్గా ఉండవు.
ఉండవు.
కొంచెం చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది లేరు, అది మనకు తెలియదు కాబట్టి
హ్మ్. అదే. ఏదైనా జరగొచ్చు. మనం ఎదుటి వారిని హాని కలిగించే విధంగా ఉండకపోవటం బెటర్.
ఏది చేయకూడదు. అది మన సద్బుద్ధికి నిదర్శనము.
అంతే.
అలా చేస్తే తప్పు.
హ్మ్. ఓకే.
అదమ్మా.
ధన్యవాదాలండి.
అమ్మ శుభం తల్లి.